రైతు సోదరులందరికీ నమస్కారం ఎప్పటిలాగే మనము ఇక్కడ నర్సరీలో వీడియో చేయడం అయితే జరుగుతుంది ఎందుకంటే మనకు ఇప్పుడు గేడకు సంబంధించి కడ్డీ సంబంధించి సింజండకు సంబంధించి ఎండుమిర్చికి సంబంధించిన మొక్కలు నర్సరీ మన సీడ్స్ అయితే పోస్తున్నారనమాట ఇప్పుడు టూ డేస్ త్రీ డేస్ నుంచి పోస్తారు ఇప్పుడు మనకు టూ ఇన్ వన్కి సంబంధించిన మిర్చిలు ఉన్నాయి మిర్చిలు వచ్చేసి మనకు డెక్కన్ డెక్కన్ కానీ జెప్స్ ఫిఫ్టీ సిక్స్ కానీ దాంతోపాటు శౌర్య కానీ అమూల్య కానీ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి టమోటోలకు సంబంధించి మనకు హైలైట్ సాహు నెక్స్ట్ సాహిత్ కానీ అన్నీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ అద్భుతంగా ఉన్నాయన్నమాట మీరు ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు బుక్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా డైరెక్ట్గా మీరు కాల్ చేసి నర్సరీకి ఏ నారు ఉంది ఏ రకం ఉంది అని కూడా ప్రతి ఒక్కటి మీరు చూసుకుంటారనమాట చూసుకోవాల్సిన వాళ్ళు కూడా ఇట్లా వస్తుంటారు రైతులు ఫార్మర్స్ చూసుకొని వెళ్ళిపోతుంటారు అనమాట దగ్గరున్న వాళ్ళు ఇక్కడ ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు ఉన్నవాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా నారాలకు ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చి వెళ్తారనమాట అంటే మాకు ఈ నార కావాలి ఇంత కావాలి ఈ క్వాలిటీలో కావాలనేసి మన దగ్గర ఎలాంటి ఫ్రాట్స్ అయితే జరగండి అద్భుతంగా చేస్తున్నాం మనము ఈ జిల్లాలే కాకుండా కూడా మన యూట్యూబ్ పరంగా కూడా కొన్ని జిల్లాలకు కూడా మనం పంపిస్తాం మనం చాలా జిల్లా ఈ జిల్లాలో మనకు రైతులు లేరు అనడానికి లేదనమాట నారా సంబంధించి చాలా అద్భుతమైన దాంతోపాటు మనకి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా క్రాక్స్కి అయితే చేస్తామండి మనం ఇస్తున్నాం కూడా మనకు పెస్టిఫైస్ షాప్ కూడా ఉంది రోడ్లో హైలైట్ అనమాట మన ఒకసారి తీసుకున్న రైతులకి ఈ వీడియో చూసుకున్న రైతులకైతే తెలుసు చాలా మందికి మనకు అద్భుతంగా అయితే మనం అయితే సేల్ చేసాము దాంతోపాటు ఇక్కడ చూసిన కదా జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అనమాట నారు ఇది చాలా మంది అడుగుతున్నారు సార్ మాకు ఇట్లా టూ ఇన్ వన్ లేదనమాట పచ్చిమిర్చికి ఉంటే ఒకవేళ రేటు తగ్గిపోతే ఎలా అది అంటున్నారు కానీ ఇది ఏమైతుందంటే మనకు టూ ఇన్ వన్కి వస్తుంది అనమాట ఒకవేళ పచ్చిమిర్చి రేటు తగ్గినా మనకి ఎండి మిర్చి కూడా వదులుకోవచ్చు అనమాట ఇలాంటి నారాలు తీసుకోవాల్సి ఉంటాయి మీరు నమ్మకంగా ఎందుకంటే ఏదో ఫేస్బుక్లో నెంబర్ పెట్టారు అది చేస్తారు ఇది చేస్తారు అలాంటివి ఏమొద్దు డైరెక్ట్గా వీడియో పెట్టిన వాళ్ళకి నమ్మకంగా మీతో మాట్లాడిన వాళ్ళతో మీరు నారలు బుక్ చేసుకుని తీసుకోండి మిగతా హైలెట్ ఉన్న నారలు హైబ్రిడ్ క్వాలిటీ నాణ్యత ఉంటుంది నమ్మకంగా ఉంటుంది ఏదో మీరు నార నారెచ్చామా అయిపోయింది కాదండి మేము ఏం చేస్తామంటే రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటాం అనమాట చాలా మంది తీసుకున్నారు ఇక్కడ మనకు టమాటో సంబంధించి సరే ఇలా మాకు నారు చెడిపోయింది నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఎట్లా మాకు మేము అమౌంట్ పెట్టాం కదా అనేసి వాళ్ళు ఏమీ బాధపడకుండా కూడా రివర్స్లో కూడా అంటే మనము రిటర్న్ కూడా మనం ఓహో ఎందుకంటే అతని రైతే మేము కూడా ఒక రైతు బిడ్డమే మేము కూడా రైతులమే మీ ఒక బిజినెస్ మ్యాన్ అయితే కాదు కాకపోతే ఒక రైతుకి ఎంత నమ్మకంగా మనం ఇస్తామో అదే నమ్మకంతో ఆ రైతు చూస్తాడనమాట ఈరోజు మనం ఒక ఐదు వేల మొక్క చెడిపోయింది దాంతోపాటు ఒక ఐదు వేల మొక్క మనం ఫార్మర్కి ఇచ్చాము బట్ ఏంటంటే నమ్మకం ఉంటుంది అనమాట ఓహో పదాని చోట చూసుకుంటే ఆ రైతు ఒక పది మందికి చెప్తారు చెడిపోతే యాభై మందికి చెప్తారు బాగుంటే ఒక పది మందికి చెప్పినా సరే కింద స్క్రోల్ అయితే నెంబర్ కాల్ చేసి మీరు ఏ నార కావాలో టమాటా కానీ క్యాబేజ్ కానీ క్యాలీఫ్లవర్ కానీ మిర్చి కానీ నెక్స్ట్ ఇంకా మనకు బంతి పూలు కానీ ఒక టూ డేస్లో ఫైవ్ డేస్లో వస్తున్నాయండి మనకు ఇవి సింజెంట కానీ తట్టి కానీ తేజ కానీ డబల్ టూ డబల్ టూ కానీ ఒకసారి మా అన్ననే ఓన్ అన్న బట్ కనుక్కుందాము ఒకసారి బ్యాడకు సంబంధించిన నారలు అయితే అన్నకు బాగా తెలుసు అనమాట మేము కూడా చేస్తాము కాకపోతే అతని కంటే మనం ఎక్కువ రాదు సార్ ఎయిట్ డబల్ ఫైవ్ లేదు డబల్ టూ డబల్ టూ తేజాలు ఇంక్లో తేజాలు గానీ త్రీ ఫోర్ వన్ సిగ్మెంట్స్ కానీ టూ సెవెన్ త్రీ సిగ్మెంట్ కానీ లావకాయ జంపు రకాలు అన్ని రకాలు ఆరుమూడు గేమ్మూర్ కాదు మిగతా పన్ను అన్నీ వస్తూ ఉంటాము డైలీ ఎక్స్పర్ట్ పంపిస్తూ ఉంటాము ఇక్కడ నుంచి ఆన్లైన్ ఉన్న I got the bad one to